నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే.
శ్రీనివాస్ గారు, bjp మాట, బీఆర్ఎస్ మాట సాయిరెడ్డి నోటన నిన్న వినిపించింది. సాక్షాత్తు రాజ్యసభలో మరొక 3 నెలల్లో 6 నెలల్లో ఖచ్చితంగా తొందరలోనే congress పార్టీ ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వం కూలిపోబోతుంది తెలంగాణలో, రేవంత్ సర్కారు కూలటం ఖాయం అని చెప్పేసి బీఆర్ఎస్ నిన్న మొన్నటి వరకు అన్నది, bjp నిన్న మొన్నటి వరకు అన్నది. ఆ మాటని ఇప్పుడు సాయిరెడ్డి కూడా అంటాడు. షర్మిల తిట్టాడు, congress ని తిట్టాడు, అందరినీ తిట్టాడు, ఒక్క bjpని మాత్రం ఆకాశానికి ఎత్తేశాడు. చాలామంది ఆ కింద డిస్క్లైమర్ ఆ పేరు వేయకపోతే, సాయిరెడ్డి, vijay sai reddy వైఎస్ఆర్ congress పార్టీ రాజ్యసభ ఎంపీ అని వేయకపోతే ఆయన మాట్లాడిన మాటలను బట్టి చూసి ఈయన bjp ఎంపీ ఏమో అని భ్రమపడవచ్చు. ఆ రకంగా bjpని సమర్థిస్తూ bjp నేతలాగానే మాట్లాడిన తీరుని మనం కళ్ళతో చూసాం. అసలు ఏం మాట్లాడాలి, ఎలా విశ్లేషిస్తారు దీన్ని?
bjp ఎంపీగా మాట్లాడినట్టుగానే ఉంది vijay sai reddy, లేకపోతే బీఆర్ఎస్ ఎంపీగాను. ఏది bjp, బీఆర్ఎస్, వైసీపీల మధ్య ఒక రహస్య బంధాన్ని బట్టబయలు చేసిందనమాట. అది రహస్య బంధమేం కాదు, బహిరంగ బంధమే. BJP B team YCP, BJP B team BRS అనేది ప్రజల్లోకి బలంగా వెళ్తున్నప్పుడు vijay sai reddy మాటలు వాటిని ఇంకా మరింత బలం చేకూర్చాయన్నమాట.
అవును అవును
ఏంటి ఆయన నిన్న ప్రసంగం? 2024లో రాహుల్ గెలవడు, 2029 కల్లా congress ముక్త భారత్. bjp వాళ్లే ఆ మాట అంటల్లా. నిన్న మోడీ కూడా మాట్లాడాడు లోక్సభలో, congress ముక్త భారత్ అనే పదం మోడీ నోట రాలేదు కానీ విజయసాయి నోట వచ్చిందంటే ఇక bjpకి ఈయన పెట్టుకుంటే పోద్ది, ఏది నడ్డాను తీసేసి అధ్యక్షుడిగా.
అవును.
షర్మిల పైన మేము మాట్లాడుతున్నాం, ఆమె ప్రత్యేక హోదా గురించి దీక్ష చేసింది, మీ మీద దుమ్మెత్తి పోస్తుంది, షర్మిలని మీ వాళ్ళు టార్గెట్ చేయట్లేదు అంటాడంట. bjp వాళ్ళతో కలిసి ఇతను లాబీల్లో మాట్లాడేటటువంటి విధానం vijay sai reddy అంటే షర్మిలని టార్గెట్ చేయండి అని bjpకి ఇతను చెప్తున్నాడు. ఇప్పుడు bjp, బీఆర్ఎస్, వైసీపీ వేర్వేరు పార్టీల, ఒకే పార్టీకి అనుబంధ విభాగాల అనేది ఇప్పుడు డౌట్ వస్తుంది. తెలంగాణ ప్రభుత్వాన్ని తొందరలోనే కూలిపోతుందనే ఇది అన్నాడు కదా.
అవును,
సేమ్ అదే మాట మనం గతంలో బీఆర్ఎస్ వాళ్ళు అన్నారు, కేటీఆర్ అన్నాడు 6 నెలలే ఈ ప్రభుత్వం ఉంటుంది,
bjp వాళ్ళు కూడా అడపదడప అన్నారు.
సంవత్సరం ఉంటుంది, 2 ఏళ్లలో కూలిపోతుందనే మాటలు అక్కడ వాళ్ళు అన్నారంటే వాళ్ళు ప్రధాన ప్రతిపక్షం.
అవును, కొంతమంది 3 నెలల్లో కూలిపోతుందన్నారు, కొంతమంది 6 నెలల్లో కూలిపోతుందని అన్న వాళ్ళు కూడా ఉన్నారు బీఆర్ఎస్.
అంటే
సరే, వాళ్ళంటే ప్రధాన ప్రతిపక్షం, వాళ్ళకి ఆ కక్ష బాధ ఉంటాయి కాబట్టి వాళ్ళన్నా అర్థం చేసుకోవచ్చు. ఇతనికే సంబంధం మరి?
ఇతనికి అక్కడ పార్టీ లేదు, ఇతనిది ఆ రాష్ట్రం కాదు.
అవును,
అంటే ఏంటి ఈ మాటల ద్వారా vijay sai reddy bjp మెప్పు పొందే ప్రయత్నమా, bjp భజన చేయడానికైనా వైసీపీ ఉంది.
మెప్పు. అవును,
ఈయన YSR Congress party parliamentary party leader. ఈయన ఒక 4-5 పోస్టులు ఉన్నాయి, స్పెషల్ రిప్రజెంటేటివ్ అన్నీ ఈయనే. అలాంటి వ్యక్తి ఇప్పుడు ఎన్నికలకు 100 రోజుల ముందు మోడీ మెప్పు పొందే తాపత్రయం ఎలా చూడాలా అంటే ఏంటి? ఒకవైపు ఏమో పొత్తులు, ఆంధ్రప్రదేశ్లో జనసేన తెలుగుదేశం పొత్తు బలంగా వెళుతున్న దీంట్లో bjp కూడా అందులో పొత్తుకు వస్తోంది అంటున్నారు. అంటే bjpని మళ్ళా వైసీపీ బుట్టలో వేసుకునే ప్రయత్నమా, bjpకి గండి కొట్టే యత్నమా, bjp ముందు తమ విధేయతను చాటుకునే ప్రయత్నంగానే మనం చూడాలి ఇతని భజనని. విజయసాయిరెడ్డి ఒక రకమైన కంగారు కనపడింది, కలవరం కనపడింది. అతను ఏమంటాడు, 2029కి congress ముక్త భారత్, రాహుల్ ప్రియాంక వీళ్ళెవరు ఉండరు సభలో, నేనుంటా అంటున్నాడు. నేను ఈ సభలోనే 2029 కూడా ఉంటాను అంటే ఏంటి ఆ ధీమా?
<laughs>
అంటే జగన్మోహన్ రెడ్డిని కూడా బ్లాక్మెయిల్ చేస్తున్నాడా?
అంతే కదా.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇతని రాజ్యసభని ఇంకొక 10-20 ఏళ్ళు కంటిన్యూ చేస్తాడా?
ఆయన ఏమన్నా అయితే ఆయన A2 కదా, సహజంగా అదే కేసులు కదా. కాబట్టి ఖచ్చితంగా మరి బ్లాక్మెయిల్ చేస్తున్నట్టు అనుకో, నాకు ఇవ్వకపోతే నీతో పాటు కో అక్యూజ్డ్ నేను, నీ బండారం మొత్తం బయటపెడతా అనేటటువంటి అనే ఫీలింగ్ కలుగుతోంది ఖచ్చితంగా.
నీ రాష్ట్రంలో కూలిపోయే నీ ప్రభుత్వం గురించి ఆలోచించు. 100 రోజుల్లో జగన్మోహన్ రెడ్డి ఎక్కడుంటాడనేది వాళ్ళ ప్రజల్లో సందేహం నెలకొన్నప్పుడు అతని ఇంటికి పంపండి అని చెప్పి తెలుగుదేశం, జనసేన, bjp అందరూ చేస్తున్నప్పుడు వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ వాళ్ళ లక్ష్యం. ఎవరు? జనసేన పవన్ కళ్యాణ్ ఇచ్చిన స్లోగన్, తెలుగుదేశం అదే అంటోంది, bjp అదే అంటోంది, మరి సిపిఐ సిపిఎం మీకు తెలుసు, వాళ్ళు మొదటి నుంచి కూడా వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశే కోరుతున్నారు. వైసీపీ ముక్త ఆంధ్రప్రదేశ్ అక్కడ వాళ్ళు డిమాండ్ చేస్తుంటే నువ్వు congress ముక్త భారత్ ఏంటి? ఇప్పుడు నీది నువ్వు చూసుకోవాలి కదా. నీ ఇల్లు నువ్వు చక్కదిద్దుకోకుండా ఒక పక్కేమో జగన్మోహన్ రెడ్డి చింకి చేట చేశాడు, ఎంపీలని ఎమ్మెల్యేలని షఫ్లింగ్ చేసి అటు ఇటు ఇటు దటు చేసేసి గందరగోళం చేస్తున్నాడు.
అంటే ఇప్పుడు షర్మిల వల్ల మాకు ప్రమాదం ఉంది కాబట్టి మేము మీకు తోడుగా ఉంటాం, మేము మీకు అండగా ఉంటాం, మేము మీ భజన చేస్తాం, మేము మీకు సాగిల పడిపోతాం, మేము మీకు లొంగిపోతాం, ఏదైనా చేసి వాళ్ళని ఆపండి అనే ఒక ప్రపోజల్ ఇండైరెక్ట్గా పెట్టినట్టు అనుకోవచ్చా?
మీరు షర్మిలని టార్గెట్ చేయండి అంటే కాళ్ళు పట్టుకున్నట్టేగా షర్మిల వేగానికి హద్దులు ఇవ్వండి, ఆమె కళ్ళెం వేయండి, ఆమె పైన ఏదన్నా బ్లాక్మెయిలింగ్ చెయ్యండి.
షర్మిల మీదకి bjp ని ఉసుగొల్పుతున్నాడు. ఒక రకంగా చూడాలంటే ఆమె స్పీడు వీళ్ళు తట్టుకోలేక షర్మిల వల్లే వీళ్ళకి ముప్పు, ఈ ప్రభుత్వం కూలిపోతుంది, జగన్ ఓటమికి షర్మిలే కారణం అనే భయం విజయసాయిరెడ్డి మాటల్లో కనపడుతోంది.
అవును
ఆ ఏడు పేడ్చుకోవచ్చు కదా, తెలంగాణ ప్రభుత్వం కూలేయటం గురించి ఎందుకు? ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎక్కి ఎన్నాళ్ళయింది? 100 రోజులు ఇంకా కాల. వాళ్ళే వెయిట్ చేస్తున్నారు. ఎవరు 100 రోజుల దాకా ఏం మాట్లాడద్దు, నోరు తెరవద్దని మా నాన్న చెప్పాడని కేటీఆర్ కూడా అన్నాడు. సరే, వాళ్ళ వెర్షన్లో వాళ్ళు వెళ్తున్నారు, వాళ్ళు తిట్టుకునే తిట్లు తిట్టుకుంటున్నారు, నీకెందుకు అక్కడ? అంటే ఏదైనా కుట్ర కోణమా? కేసీఆర్, జగన్మోహన్ రెడ్డి కుమ్మక్కై bjp అండదండలతో రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కూల్చే కుట్ర కనపడుతోంది. నిన్న విజయసాయిరెడ్డి మాటల్లో మనకి ఇప్పటిదాకా మనం ఏమనుకున్నామంటే అడపాదడప కేటీఆర్, హరీష్ రావు, bjp వాళ్ళు ఇది కూలిపోదు కూలిపోద్ది అన్న కుట్ర అనే మాట రాలేదు. రేవంత్ రెడ్డి, congress మంత్రులు కూడా తెలంగాణ వాళ్ళు ఎవరు ఆ మాట అనలేదు, ఏదో కుట్ర జరుగుతోందని. ఇప్పుడు విజయసాయిరెడ్డి ఈ రాజ్యసభ ప్రసంగం వల్ల ఏదో కుట్ర జరుగుతోంది అని మనకు వస్తుంది.
అవును, ప్రజల్లో కూడా ఒక భావన కలుగుతుంది కదా. ఇప్పుడు మంచో చెడో ఒక ప్రభుత్వం ఏర్పడింది, ప్రజలు అనుకున్నారు, దాన్ని కూల్చడానికి ప్రయత్నం జరుగుతుంది, ఏదో రకంగా కూల్చేస్తారన్నప్పుడు ప్రజల్లో ఈ ఒక భావన కలుగుతుంది. ఖచ్చితంగా ఇంకా బీఆర్ఎస్ మీద చెడు అభిప్రాయం కలుగుతుంది కదా. ఇతను ఏదో మంచి చేస్తున్నాను అనుకొని చివరి వాళ్ళకి చెడు చేస్తున్నట్లే కనిపిస్తుంది. ఇప్పుడు అన్యాయంగా ఒక ప్రభుత్వాన్ని కూల్చేస్తున్నారంటే ప్రజల్లో ఒక స్పందన వస్తుంది కదా, మనం ఓటేసిన ప్రభుత్వాన్ని కూల్చడం ఏంటి, ఇలా ఎమ్మెల్యేలను కొనుక్కోవడం ఏంటి అనేటువంటి భావన కలుగుతుంది కదా. అంటే బీఆర్ఎస్కో bjp కో మంచి చేస్తున్నాను అనే దాంట్లో ఇంకా ఎక్కువ చెడు చేస్తున్నాడు అతి తెలివితోటి విజయసాయిరెడ్డి.
అంతే కదా. ఇప్పుడు కేసీఆర్ని ఇంకా గుంతలో పూడ్చే పనే తప్ప.
అవును, ఇప్పుడు రేవంత్ రెడ్డి అంటున్నాడు, ఎవడరా కూల్చేది ప్రజాప్రభుత్వాన్ని, మేము ప్రజల ఓట్లతో ఎన్నికయ్యాం, ఎలా కూలుస్తారని చెప్పేసి ప్రశ్నిస్తున్నాడు.
అవును.
ఓటమి వేరు, మేము వచ్చే ఎన్నికల్లో ఓడిస్తామంటాం వేరు, ఆ మాట రాకుండా కూల్చేస్తామనే సరికల్లా ఒక కుట్ర ఉందనేటటువంటి సంగతి, కుట్రల్ని ప్రజలు ఎప్పటికీ అంగీకరించరు కదా.
అంటే రేవంత్ రెడ్డి పైన ఒక అక్కసు కనపడుతోంది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండటం చూసి వీళ్ళు కళ్ళలో నీళ్లు నిప్పులు పోసుకుంటున్నారు. ఎవరు? వైఎస్ఆర్ congress. గమ్మత్తు ఏంటంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటే కళ్ళలో నిప్పులు పోసుకోవాల్సింది బీఆర్ఎస్.
అవును,
కేటీఆర్, కేసీఆర్, హరీష్ వాళ్ళు నిప్పులు పోసుకున్నారంటే అర్థం ఉంది, కానీ మీకెందుకు అంటే ఏంటి? మనకు స్పష్టంగా కనపడుతోంది దీంట్లో కుట్ర. నీకు bjp యొక్క అండ కోరుకుంటున్నారు వీళ్ళు, ఇక్కడ ప్రభుత్వాన్ని కూల్చేసే కుట్ర చేస్తున్నారు అనేది విజయసాయిరెడ్డి యొక్క ప్రసంగం నిన్న ప్రజల్లోకి బలంగా పంపుతోంది. మీరు అన్నట్టు దీనివల్ల ఏమవుద్ది, రేవంత్కి సానుభూతి పెరుగుతుంది.
ఖచ్చితంగా
వీళ్ళు కూల్చేయాలని చూస్తే ప్రజలు కాపాడుకుంటారు, కూల్చేసే పార్టీలను ప్రజలు కూలేస్తారు.
అవును అవును.
ఇప్పుడు ఆ రోజు కేసీఆర్ కూడా ఇదే కదా, మా ప్రభుత్వాన్ని కూల్చడానికి చంద్రబాబు కుట్ర చేశాడు కాబట్టి మేము ఎమ్మెల్యేలను తీసుకుంటున్నామని చెప్పేసి చెప్పినప్పుడు ఆయనకి సానుభూతి వచ్చింది. నెక్స్ట్ ఎన్నికల్లో ఆయనకే ఇంకా అతిపెద్ద మెజారిటీ ఇచ్చి పట్టం కట్టిన దాఖలాలు చూసాం. సరే, ఆ కుట్ర ఉందా లేదా? ఇక్కడ విజయసాయిరెడ్డి అంటే వాళ్ళు రాజ్యసభలో కూడా ఇలాంటి ప్రసంగం చేస్తున్నప్పుడు ఖచ్చితంగా ప్రజలు ఆలోచిస్తారు కదా.
మరో 70 రోజుల్లో పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి. ఈ పార్లమెంట్ ఎన్నికలు అందరికీ కూడా అగ్ని పరీక్ష.
అవును,
ఏంటి, అటు బీఆర్ఎస్ కావచ్చు, ఇటు వైసీపీ కావచ్చు, అగ్ని పరీక్షే. ఇవాళ ధీమాగా ఎవరున్నారా అంటే కొద్దో గొప్ప కేంద్రంలో మోడీయే ధీమాగా ఉన్నాడు. ఆయనే చెప్తున్నాడు కదా, ఏంటి మళ్ళీ మూడోసారి నేనే వస్తాను, ఇంకో 1000 ఏళ్ళు గుర్తుండే పాలన చేస్తున్నాననే ధీమా అతనిలో కనపడుతోంది. వీళ్ళందరిలో ఒక అధైర్యం కనపడుతున్న దీంట్లో మీరు రేపు పొద్దున గండం కట్టెక్కండి. అసెంబ్లీలో ఎలా గెలవాలి, పార్లమెంట్లో ఎలా గెలవాలి అనే దానికి వీళ్ళు వ్యూహాలు ఇవి రచించుకోవాలి. కానీ పక్కాడిది గోలేద్దామా, నాది బాగు చేసుకుందామనే ఆలోచన లేదు. revanth reddy అంటే ఎందుకు భయపడుతున్నారు అంటే, revanth reddy నిన్న సునీత కేసు ఫైల్ చేసినందుక? ఇప్పుడు సునీత సైబరాబాద్ డీసీపీకి కంప్లైంట్ చేసింది, అక్కడ తనకి న్యాయం జరగలేదు, వాళ్ళు కేసు కట్టట్లేదు, అక్కడ కేసు కట్టినా కూడా అది ముందుకెళ్ళొద్దనే ధీమా లేదు.
ఖచ్చితంగా
ఇప్పుడు ఏం చేసింది, నాకు ఈ విధంగా నన్ను చంపుతారు, నాకు పలానా వాళ్ళ నుంచి ప్రాణహాని ఉందని చెప్పి ఆమె కమిషన్ ఆమె ఇచ్చింది రిపోర్టు, కంప్లైంట్. దాని మీద జనరల్గా అది ఏది అదేమి రేవంత్ చెబితే కేసు కట్టలా, నువ్వు వెళ్ళినా కడతారు, ఎవరు వెళ్ళినా కడతారు.
ఖచ్చితంగా.
తెలంగాణ పోలీస్ మరీ ఏపీ పోలీస్ లాగా కాదు కదా.
గతంలో ఇదే అంశం మీద షర్మిల కూడా అప్పుడు మీ పార్టీకి, వైఎస్ఆర్ congress పార్టీకి ప్రచారం చేసేటటువంటి క్రమంలో 2019 ఎన్నికలకు ముందు ఆవిడ ప్రచారానికి వెళ్ళబోతూ వెళ్ళకపోతూ కూడా నా మీద సోషల్ మీడియాలో ఇలాంటి దాడి జరుగుతోంది, ఒక సినిమా హీరోతో నాకు సంబంధం ఉన్నట్టుగా లింక్ పెట్టి దుష్ప్రచారం చేస్తున్నారు అని చెప్పేసి ఆవిడ హైదరాబాద్లోనే కంప్లైంట్ ఇచ్చిన మరుక్షణమే ఆంధ్రప్రదేశ్లో ప్రచారం చేసింది కదా. మరి అప్పుడు లేని అభ్యంతరం ఇప్పుడు ఎందుకు?
revanth reddy జగన్మోహన్ రెడ్డిని భయపెడుతున్నాడా? రాబోయే ఓటమికి revanth reddy ఎక్కడ ఆంధ్రప్రదేశ్లో రేపు ప్రచారానికి వస్తాడనే భయమా? షర్మిల, revanth reddy వీళ్ళందరూ కూడా మాణిక్యం ఠాగూర్ ఆధ్వర్యంలో ఎక్కడ ఆంధ్రప్రదేశ్లో మొత్తం ఉమ్మడి ప్రచారం చేస్తారనే భయమా? ఏదో కనపడుతోంది. లేకపోతే విజయసాయి రెడ్డి తను మాట్లాడాల్సింది ప్రత్యేక హోదా గురించి, షర్మిల హోదా మీద దీక్ష చేసిందంటే ఇస్తారా లేదా హోదా అని దాన్ని డిమాండ్ చేయి,
అండ్ మాకు హోదా అక్కర్లేదు, షర్మిలను కట్టడి చేస్తే చాలని చెప్పేసి ఇండైరెక్ట్గా చెప్పినట్టుంది.
రేవంత్ను గోలేస్తే చాలు.
ఈ రెండు చేస్తే చాలు, నాకు ఇంకేం అవసరం లేదు.
అంటే జగన్మోహన్ రెడ్డికి విజయసాయి రెడ్డికి నిద్రపోతే కనపడుతోంది చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కాదు, షర్మిల, రేవంత్ కనపడుతున్నట్టున్నారు.
ఎస్.